Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా మగవారు వారి యొక్క శృంగార సామర్థ్యాన్ని తగ్గిపోవడానికి గల కారణాలను ఈరోజు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కారణాలు ఏంటి, ఏ ఏ కారణాల వల్ల వారి యొక్క లైంగిక సామర్థ్యం, శృంగార సామర్థ్యం అనేది తగ్గిపోతుంది, దీన్ని ఎలా పరిష్కరించుకోవాలి, దీన్ని ఎలా మళ్ళీ పెంచుకోవాలి అన్న దాని గురించి ఈ వీడియోలో కొద్దిగా క్లియర్గా చెప్పబోతుంది. ఎందుకంటే చాలా వీడియోస్ కూడా నేను చాలా మంది చెప్పినా కూడా ఎన్నో రకాల డౌట్స్ చాలా మంది ఫేస్ చేస్తున్నారు. అసలు ఈ సమస్యలు దేని వల్ల వస్తున్నాయో చాలా మంది తెలియక అనేక రకాలైన తప్పుల మీద తప్పులు చేస్తూ ఉన్నారు. సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఉద్దేశంతో చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. సో ఆ క్లారిటీ కూడా అందరికీ ఇవ్వాలనే ఉద్దేశం కొద్దీ ఈ వీడియో తీయడం జరిగింది. సో ముఖ్యంగా 15 నుంచి 20 సంవత్సరాల వయసున్న వారిలో ఈ సమస్య అతి తక్కువగానే వస్తుంది. ఎందుకంటే వారికి కొత్తగా తెలుసుకోవాలన్న ఆతృతి, హార్మోన్స్ కూడా ఆ టైంలోనే ఎక్కువగా రిలీజ్ అవుతూ ఉండడం, దీనికి తోడు ఈ మధ్య కాలంలో టెలివిజన్లో వస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి చిత్రాలు కానివ్వండి, మూవీస్ వారి మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. కొత్తగా తెలుసుకోవాలన్న ఆలోచన, ఈ మధ్య కాలంలో 4G mobiles చేపట్టి ఈ బ్లూ ఫిల్మ్స్ అవి ఇవి చూడడం వల్ల కూడా అనేక రకాలైన ఎక్సైట్మెంట్లకు వీళ్ళు గురి కావడం, తద్వారా హస్తప్రయోగం కానివ్వండి, ఇంకా కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే బయట అనేక రకమైన స్త్రీలతోటి కాంటాక్ట్స్ పెట్టుకోవడం వల్ల ఇప్పుడు ఈ సమయంలో అంటే ఈ 15 నుంచి 25 ఇయర్స్లో వీళ్ళకు దీని యొక్క ఎఫెక్ట్ అనేది ఏ మాత్రము తెలియదు. కంప్లీట్గా ఫుల్ ఎనర్జెటిక్గా ఉంటారు. ఎందుకంటే కొత్తది ఏదో తెలుసుకోవాలన్న ఆతృత, ఉత్సాహము, దీని మీద ఎక్సైట్మెంట్ ఉంటుంది. కాబట్టి దాని యొక్క ఎఫెక్ట్ పడడానికి, శరీరానికి, మైండ్కి ఎఫెక్ట్ పడడానికి కొంత సమయం అనేది పడుతుంది. కాబట్టి ఈ 15 to 20 ఇయర్స్లో ఈ హస్తప్రయోగం సమస్య కానివ్వండి, ఇల్లీగల్ కాంటాక్ట్స్ కానివ్వండి, మనం చూసేటువంటి ఈ ఫోన్స్ కానివ్వండి, ఇది ప్రతి ఒక్కటి కూడా మీ ఎఫెక్ట్ అనేది అంత తొందరగా మీకు కనబడదు. కాబట్టి ఆ టైంలో మేము ఏమైనా చేయగలం, ఏదైనా అనుకుంటే సాధించగలం అన్నటువంటి ఓవర్ కాన్ఫిడెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది అంటే ఇలాంటి విషయాలలో. ఇకపోతే సమస్య ఎప్పుడు మొదలవుతుందంటే 25 to 35 years నుంచి మీకు సమస్యలు స్టార్ట్ అవుతాయి. ఇలాంటి అలవాట్లు ఉన్న వాళ్లకు ఈ ఏజ్లో వచ్చేసరికి మద్యపానం, ధూమపానం, మత్తు పదార్థాలు ఇలాంటి అధికంగా అవుతుంటాయి. దీనికి తోడు చెడు సాహసాలు, బయట వేషలతో కలవడాలు, ఈ కోరికలతో కోసం ఇంకా ఏదైనా ఎక్స్పెరిమెంట్స్ అనేది చేయడాలు, అధికంగా హస్తప్రయోగాలు చేయడాలు, దీనివల్ల వీళ్ళకి 25 to 30 ఇయర్స్లో అంగస్తంభన సమస్యలు రావడం, శీఘ్రస్ఖలనం కావడం, స్వప్నస్ఖలనం కావడము, అంగం మీద ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల కురుపులు, పుండ్లు, గనేరియా, సిప్లిస్ లాంటివి రావడం అనేది కొద్ది కొద్దిగా స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఈ ఏజ్లో కూడా 50% మెంబర్స్కి అవకాశం కూడా ఉంటుంది. సో తద్వారా ఏమవుతుందంటే వారు కొంత ఏంటంటే ఆ సమస్య రాగానే ఒక్కసారి హైలో ఉన్న వాళ్ళు లోకి రాగానే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఈ డిప్రెషన్స్ వల్ల ఏమవుతుందంటే చాలా మందికి కూడా వారి యొక్క సామర్థ్యం అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. వాళ్ళు ఏదో కోల్పోయామని భయపడుతూ ఉంటారు. సామర్థ్యం తగ్గిపోవడానికి, మన సెక్స్ ప్రభావం అనేది పెరగడానికి మెయిన్గా బాడీ ఎంత సహకరిస్తుందో మైండ్ కూడా అంతే సహకరించాలి. ఏదైనా సరే మీకు మైండ్లో కనుక నెగిటివ్ థాట్స్ వచ్చాయనుకో, ఈ సందర్భాల్లో ఖచ్చితంగా మీకు అనేక రకాలైనటువంటి సమస్యలు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా అంగం మెత్తబడిపోవడం లాంటివి కానివ్వండి, మధ్యలో మెత్తబడిపోవడం, ఎక్కువగా గట్టిపడకపోవడం, వంకర కావడము, పుండ్లు కావడము, కురుపులు కావడం, దద్దులు రావడం, అనేక రకాల శీఘ్రస్ఖలనము, స్వప్నస్ఖలనము, ఇలాంటి అనేక రకాల సమస్యల కోసం తెలిసి తెలియక ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేక, పేరెంట్స్ కానీ ఫ్రెండ్స్కి చెప్పుకోలేక సొంత ప్రయోగాలు చేయడం, చిట్కాలు చూడడం, వాటిని ప్రయోగించడం, తద్వారా కూడా అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్ పొందడం కూడా జరుగుతుంటుంది. సో ఇది 25 to 35 ఇయర్స్లో ఉన్న వాళ్ళకు ఎక్కువగా ఫేస్ అయినటువంటి సమస్యలు. ఇది కూడా అందరికీ రావాలని ఒక 50% మెంబర్స్కి మాత్రమే ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. 30 ఇయర్స్ తర్వాత నుంచి 35 ఇయర్స్లో ఖచ్చితంగా తెలిసిపోతుంది వీళ్ళకు. ఇకపోతే 35 to 45 ఈ ఏజ్ వాళ్ళలో వచ్చే సమస్య ఏంటంటే, వీరు ఈ ఏజ్లో వచ్చేసరికి సెటిల్ అవ్వాలి, సంపాదన మీద ఉండాలి, మ్యారేజ్ కాకపోతే ఇంకా టెన్షన్స్, మ్యారేజ్ అయిన తర్వాత కొత్త కొత్త వ్యాధులు వస్తుంటాయి. సంపాదన మీద కానివ్వండి, వర్క్ టెన్షన్స్ కానీ, ఇంట్లో ఒత్తిడి, భార్యతోటి ప్రాబ్లమ్స్, బయట ఒత్తిడి వల్ల, ఆర్థిక సమస్యల వల్ల BP, sugar, ulcer, acidity, hair fall, white hair ఇలాంటి అనేక రకాల సమస్యలు అనేది రావడం జరుగుతుంటుంది. దీనికి కారణం మీరు ఇంతకుముందు ప్రీవియస్లో అంటే మీకు ఫ్లాష్ బ్యాక్లో చేసినటువంటి కొన్ని ప్రభావం అనేది ఇప్పుడు చూపించే అవకాశం కూడా ఉంటుంది. చాలా మంది యంగ్ ఏజ్లో బిఫోర్ మ్యారేజ్ సెక్స్ పార్టిసిపేషన్కి, ఆఫ్టర్ మ్యారేజ్ సెక్స్ పార్టిసిపేషన్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో దానివల్ల చాలా మందికి సరైనటువంటి అవగాహన లేక ఇక్కడికి మ్యారేజ్ తర్వాత అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఒకసారి రెండు సార్లు ఫెయిల్ అయిన తర్వాత ఆటోమేటిక్గా డిప్రెషన్లకు వెళ్ళిపోయి మరింతగా ఇంకా బాధపడుతూ ఉంటారు. దానివల్ల మన సామర్థ్యం అనేది, మన ఇమ్యూనిటీ అనేది క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. సో అంతేకాకుండా 40-45 ఇయర్స్లో వచ్చేసి ఈ బీపీ, షుగర్ ఇలాంటి అటాక్ అవడం వల్ల చాలా మంది యొక్క పటుత్వం అనేది తగ్గిపోతుంది. దాని ద్వారా శీఘ్రస్ఖలనం అనే సమస్యను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ సమస్య కూడా చాలా అరుదుగా కొంతమందిలోనే ఉంటుంది. ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే వీర్యం పడిపోవడం అనేది జరుగుతుంది. దీనికి కారణం నరాల బలహీనత కావచ్చు, హస్తప్రయోగం అలవాటు కావచ్చు, మీకున్నటువంటి చెడు అలవాట్లు అంటే I mean drinking, smoking, alcohol, మత్తు పదార్థాలు, గంజాయి, ఇలాంటి కొంతమంది గుట్కాలు, ఇవి కూడా ఖచ్చితంగా నరాల బలహీనతకు సహకరిస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో చాలా మంది ఒత్తిడులు తట్టుకోవడానికి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి డ్రింకింగ్కి, స్మోకింగ్కి బాగా అలవాటు పడిపోతారు. ఆ ప్రభావం వాళ్ళకి అప్పుడు తెలియకపోయినా కొద్ది రోజుల తర్వాత ఖచ్చితంగా దానివల్ల ఎఫెక్ట్ అనేది తెలుస్తుంటుంది. ఇది ఈ 45 ఇయర్స్ లోపు వచ్చేటటువంటి సమస్య. చాలా మంది కూడా ఈ సమస్యను ఎదుర్కోవడానికి చాలా రకాలైనటువంటి వయాగ్రాలు అలాంటివి వాడడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్, ఇంట్లో సరైనటువంటి సపోర్ట్ లేని వాళ్ళకు, అంతేకాకుండా ఈ ఏజ్ లో చాలా మంది కూడా డివోర్స్లో అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి ఇలాంటి సమస్యల నుండి. ఓకేనా? ఎందుకంటే ఈ టైంలోనే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండి చాలా జాగ్రత్త పార్టిసిపేషన్ చేసుకుంటూ చెడు అలవాట్లకు అన్ని దూరంగా ఉంటూ మైండ్ని ముఖ్యంగా చాలా కంట్రోల్లో ఉంచుకోవాలి, ఫైనాన్షియల్ పరంగా కానివ్వండి, ఏ విధంగా కానివ్వండి. ఇకపోతే ఎబో 45 నుంచి మనము చనిపోయేదాకా వచ్చే సమస్యలు మెయిన్గా బీపీ, షుగర్ అధికంగా అవడం, ఒత్తిడిలు, ఇంకా కాకుండా సంపాదన మీద ఆధారపడి అంటే ఒకరి మీద ఆధారపడి అందరూ మేనేజ్ చేయడము, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, ఇలాంటివి అన్ని కూడా అధికంగా వస్తుంటాయి. చాలా కొద్ది మందిలో మాత్రమే ఈ టైంలో హ్యాపీగా రెస్ట్ తీసుకోగలుగుతారు. బట్ 80% మెంబర్స్ అంతా కూడా స్ట్రగుల్ అవుతూనే ఉంటారు. ఈ 45 ఇయర్స్ వాళ్ళంతా పిల్లలు పెద్దలు చేయాలి, చదివించాలి, పెళ్లిళ్ళు చేయాలి, వాళ్ళకు వచ్చే సమస్యలు కూడా మనమే ఫేస్ చేయాలి. ఇలా అనేక రకాల సమస్యలు, డ్రింకింగ్, ఇలాంటి అలవాట్లు. ఈ సమయంలో వయాగ్రాలు అధికంగా వాడుతుంటారు. వయాగ్రాలు అధికంగా వాడడం వల్ల అనేక రకమైన సమస్యలు వస్తాయి. ముఖ్యంగా యూత్ కూడా ఈ వయాగ్రాలకు అలవాటు పడుతున్నారు. ఇన్స్టెంట్గా కావాలి, ఎనర్జీ ఎక్కువగా చేయాలి, ఎక్కువగా సాధించాలి అన్న ఆతృతతో ఏమవుతుందనంటే, ఇప్పుడు ఒక పాల పొదుగు ఉందనుకోండి, పాలు పిండేంత వరకు పిండితేనే మళ్ళీ పాలు ఉత్పత్తి అవుతాయి. పాల పొదుగు ఉంది కదా అని మొత్తం పిండడం, ఒకేసారి పిండడం మొదలెడితే ఏంటంటే ఆ పొదుగు కూడా పాడైపోతుంది, పాలు కూడా రావు. మనిషి యొక్క హార్మోన్ డెవలప్మెంట్ కూడా అలాగే ఉంటుంది. ఎంత ఉత్పత్తి చేసుకోవాలో అంతవరకు ఉత్పత్తి చేయాలి. అధికంగా ఉత్పత్తి చేయడం వల్ల ఏంటంటే నరాల బలహీనత రావడం, అంగం మీద నరాలు దెబ్బతినడం, బ్లడ్ ఫ్లోటింగ్కి తట్టుకోలేక నరాలు చిట్టిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అవసరమైన సందర్భాల్లో అది కూడా ఏవో 45-50 ఇయర్స్ ఉన్న వాళ్ళు ఈ వయాగ్రాలు కూడా నేను ప్రిఫర్ చేయను. న్యాచురల్గా మనకు ఎన్నో రకాలైనటువంటి రెమెడీస్ కానీ మెడిసిన్స్ కూడా ఉంటాయి. వాటి ద్వారా ముఖ్యంగా మైండ్ సెట్ని జాగ్రత్తగా ఉంచుకొని చక్కటి ఆరోగ్యంతో మంచి ఫుడ్ తీసుకుంటూ మైండ్ సెట్ కనుక కరెక్ట్గా పెట్టుకున్నట్లయితే కనుక ఈ సమస్యను మీరు 70-80 ఇయర్స్ వరకు కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా, యాక్చువల్లీ ఏంటంటే 25 ఇయర్స్ దాటిన వాళ్ళకు 45 ఇయర్స్ దాటిన వాళ్ళ తేడా ఏంటంటే వాళ్ళు రెగ్యులర్ పార్టిసిపేషన్ ఉంటుంది, వీళ్ళకి రెగ్యులర్ పార్టిసిపేషన్ ఉండకపోవచ్చు. మేబీ 2 డేస్ కోసం 3 డేస్ కోసం పార్టిసిపేషన్ చేసుకునే అవకాశం, ఎందుకంటే అంత ఇంట్రెస్ట్ అప్పుడు దాని మీద చాలా మందికి ఉండదు. అది మేబీ ఇంట్లో పిల్లలు ఉండడం వల్ల కానివ్వండి, వర్క్ టెన్షన్ వల్ల కానివ్వండి, అయినంత మాత్రాన మేమేదో మళ్ళీ తగ్గిపోయాము, అప్పట్లాగా లేము, అప్పట్లా కావాలి అంటే ఎట్లా అవుతారు? 25 ఇయర్స్ ఉన్న వాళ్ళు 45 ఇయర్స్ ఉన్న వాళ్ళు ఎలా అవుతారు? కాదు. సో అది కూడా మనం అర్థం చేసుకోవాలి. వయసు సహకరించదు, దాంతోపాటు శరీరం కూడా సహకరించదు, దాంతోపాటు మైండ్ కూడా తెలుస్తుంది. ఇప్పుడు అవసరమా, ఇప్పుడు అవసరమా చెప్తూ ఉంటుంది కూడా. ఆ విధంగానే ఫాలో అవ్వాలి. కానీ ఓవర్గా పోయి ఇలీగల్ కాంటాక్ట్స్ పెట్టుకొని అనవసరమైన రోగాలకు బాధితులు కాకండి. ఇకపోతే ఈ సమస్య కనుక మీరు బాధపడుతున్నట్లయితే నేరుగా మమ్మల్ని సంప్రదించండి. ఎందుకంటే కేవలం చిట్కాలతోటి పూర్తి రిజల్ట్ రాకపోవచ్చు, బట్ ఇలాంటి వాటికి మెడిసిన్ ద్వారా మా దగ్గర పూర్తి రిజల్ట్ వచ్చే విధంగా, ముఖ్యంగా అన్మ్యారీడ్ వాళ్ళు ఇలాంటి సమస్యలతో బాధపడితే వెంటనే క్యూర్ చేసుకున్న తర్వాతనే మీ మ్యారేజ్ చేసుకోండి. లేదంటే మీ మ్యారేజ్ లైఫ్ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కూడా మీరు ఎలాంటి సమస్యలు ఉన్నా, కొత్తగా మ్యారేజ్ అయినా కూడా ఇలాంటి సమస్యలు ఉంటే వెంటనే క్యూర్ చేసుకోవాలి. లేదంటే ఇంకా అనేక రకాల డివోర్స్ వచ్చేసి ఇంకా చాలా డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఏజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళు కూడా తమ ఫుడ్ ఐటమ్స్ని, తన అలవాట్లను కంట్రోల్లో పెట్టుకొని, బీపీ షుగర్ని అదుపులో పెట్టుకొని మెడిసిన్స్ వాడుకోవాలి. దీనికి సంబంధించిన పూర్తి మెడిసిన్ కూడా మా వద్ద అవైలబుల్గా ఉంటుంది. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కానివ్వండి, లేదంటే కింద డిస్క్రిప్షన్ అడ్రస్ కానీ నేరుగా మమ్మల్ని సంప్రదించి దీనికి సంబంధించిన పూర్తి మెడిసిన్ ని కూడా మేము ఎలా వాడాలి ఏంటి అనేది కూడా చెప్తాము. పౌడరు, మాత్రలు, ఆయిల్ అన్ని కూడా క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది.
ఫుడ్ కూడా ఏమేమి తీసుకోవాలి, ఏమేమి తీసుకోకూడదో కూడా అన్ని క్లియర్గా చెప్తాం. తద్వారా మీరు ఈ సమస్య నుంచి చాలా తొందరగా బయటపడే అవకాశం ఉంటుంది. మీ సమస్య తెలియజేసి దానికి సంబంధించిన మెడిసిన్ గురించి చెప్పడమే మా యొక్క ఈ ఉద్దేశం, కానీ వేరే బిజినెస్ ప్రపోజల్స్ అనేవి ఏమీ లేవు. ఏదో పెంచుకోవడానికి అలా అని కాదు, చాలా మందికి తెలుసుకోవాలి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని సంప్రదించాలి, ఎలా క్యూర్ చేసుకోవాలో తెలియక చాలా మంది సమస్యలు ఉన్న వాళ్ళు బాధపడుతుంటారు. కాబట్టి నేను ఈ వీడియో అనేది ఇంత క్లియర్గా చెప్పడం అనేది జరిగింది. లెంత్ కొంచెం ఎక్కువైనా క్లారిటీ వాళ్ళ ఉద్దేశం కొద్దీ ఈ వీడియో తీయడం జరిగింది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.